కారణం ఏమిటి ప్రాణేశ్వర?
అలాగనే తెలుపుతున్నా ఆలకించిన దేవి. ఆహా చలో వినవే అబ్బమ్మ రాంబాయి నీకివరమ్మ తెలిపాను నీకు.
అలాగే తెలపండి ప్రాణేశ్వర.
నీకు చక్కగానే చివరింపు తెలిపేద భామ రాంబాయి అని. భామ ఢిల్లీ వేరి కచ్చారి ఇంకా నాకు జాబులు వచ్చినాయే.
ప్రాణేశ్వర అలాగనే ప్రాణేశ్వర.
ఢిల్లీ వారి కచేరికి మనకు ఢిల్లీ వారి ఢిల్లీ వారి ఉందియా?
నువ్వే నేను కదేం రా బాధ
నేను చెప్తే ఏమైతుందా?
నా భార్య గురించి చెప్తావు నువ్వా?
సరే ఢిల్లీ వారి ఈయన చెప్తాను.
భామ ఆహా ఢిల్లీ వేరి కచ్చారి ఇంకా నాకు జాబులు వచ్చినాయే.
ప్రాణేశ్వర. అలాగనే ప్రాణేశ్వర.
అటు జాబులు చూసిన తక్షణమే నేను ఢిల్లీకి పోవాలనే బామ.
అలాగనే ప్రాణేశ్వర.
నువ్వు దీవుని అవే దీవుని అవే బామ రంభాయి నాకు. భార్య దీవిన బ్రహ్మ దీవిన ఇట్టు పంపు బామ నాకు.
ఆహా ప్రాణేశ్వర.
నేను చేమలవయ్యే లాభాన వత్తు బామ రంభాయి నేను. భామ రంభాయి దేవి, యాయిక ఢిల్లీ వారికి చేరినాక నాకు జాబులు వచ్చి ఉన్నాయి.
నాదా ప్రాణేశ్వర. అవును ప్రాణేశ్వర.
అట్టి జాబులు చూసిన తక్షణమే ఢిల్లీ వేరికి చేరిపోవలను.
తక్షణమున అవును
భార్య దీవెనగా బ్రహ్మతో దీవెనిచ్చిన నేను క్షేమాలు వెళ్ళు లాభాన వత్తున్న దేవి.
ప్రాణేశ్వర. యా ఢిల్లీ వేరి కచేరికి మీరు వెళ్ళినా అక్కడ మమ్మల్ని వచ్చి లాభం ఏమిటి?
అలాగనే తెలుపుతున్న ఆలోకించిన దేవి.
అలాగనే ప్రాణేశ్వర.
చల్ల వినబే బామ్మ రాంబాయి నీకు రమ్మ తెలిపాను. మరి గుర్రాన్ని పట్టి ఆ చవ్వరి తోలిత వీణము రాచాడే.
అలాగనే వచ్చినాయి కదా ప్రాణేశ్వర.
వాడు ఐదో కోట మైదాపురము వీణము రాచాడే బామ్మ.
అలాగనే ప్రాణేశ్వర.
మరి నాలుగు రాజ్యాల ఉత్తర రాజ్యమే వీణము రాచాడే.
అలాగే రాసి ఉన్నాడు.
వాడు ఎక్కాగురమో పట్టే కత్తి వీణము రాచాడే.
అలాగే ప్రాణేశ్వర.
మన కూతురున్నది ఆ పట్టపురాణి వీణముతో పెళ్ళి
కూతురున్నదే పట్టపురానే ఈ నామతో పెళ్ళి కూతురున్నా
ఎందుకు ఏంది చెప్పేదా?
ఒకసారన్నా చెప్పనివు కదపా.
మేమే చెప్పుకున్నది, నువ్వే చెప్పేదా? నువ్వు వినుకోవాలంతే.
పోరా లోపలికి రే.
భామ యా ఇక్కడ ఢిల్లీ వేరక చేరికి వెళ్ళినా ఆ టిప్పు సుల్తాన్ చిన్నంగా గుర్రం పిల్లలు సాకి ఉన్నాడంట.
ప్రాణేశ్వర. అవును అవును కదా ప్రాణేశ్వర.
వాని గురాన్ని బట్టి సవారిగా వచ్చినట్లయితే 5వ కోట మహిదాపురం వినాము, 4 రాజ్యాల ఉక్కు రాజ్యం వినాము, వాడు ఎక్కే గురుము పట్టే పట్టే కత్తి వినాము.
అవును అవును ప్రాణేశ్వర. అవునండి.
అంతేకాక వాని కూతురున్నది కదా పట్టపురాని, వినాముతో వివాహం చేస్తున్నానని జాబలో రాసి ఉన్నాడు.
అవును ప్రాణేశ్వర.
అట్టి జాబలు చూసిన తక్షణమే ఢిల్లీ వేరుక చేరుకోవాలను భామ రంభాయిదేవి.
నాదా ప్రాణేశ్వర, నా పలుకులు కాస్త ఆలకించదురా.
అది ఏమిటో తెలుపము దేవి.
పెద్దవాడైనా బుద్ధి లేదా నా ప్రాణవల్లభుడా మీకు?
ఎవరికి
మీకు బుద్ధి ఉండినా విద్య లేదా నా ప్రాణవల్లభుడా మీకు?
ఏటి మాట పలుకుతున్నావు భామ రంభాయిదేవి?
నేను 9 నెలల గర్భవతినే ప్రాణవల్లభుడా నేను.
అయితే ఏమైనది దేవి? ఏటి మాట పలుకుతున్నావు
నిన్ను గుంత మిట్టకు నడవజాలను ప్రాణవల్లభుడా నేను.
భామ? ఏటి మాట పలుకుతున్నావు భామ?
నిన్ను వంక మిట్టకి ఓర్వజాలను ప్రాణవల్లభుడా నేను.
భామ పిరికి మాటలు మాట్లాడుతున్నావా
నాకు దూడకు వగిన సందమున్నది ప్రాణవల్లభుడా నాకు. నాదా ప్రాణేశ్వర, పెద్దవాడవైనా నీకు బుద్ధి లేదా?
భామ?
నీకు బుద్ధి ఉండినా విద్య లేదా? 9 నెలల గర్భవతిని విడిసి యా ఢిల్లీ వేరి కచేరికి మీరు ఎలా పోదురు ప్రాణేశ్వర?
ఆయ్ భామ రంభాయిదేవి, ఏటి మాటలు పలుకుతున్నావు?
ప్రాణేశ్వర
అలాగనే తెలుపుతున్నా, ఆలకించి విను. ఆహా, చాలా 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 7 మంది నీ దాది కన్నులే ఎంతనే ఉన్నారే బామ్మ. 12 మంది మంత్రసానులే మెలటిన ఉన్నారే బామ్మ. సరే ఇందరుండగా భయమేలానే చెప్పరా చెప్పా భామర భైరవి.
అంబాయిదేవి చెప్పు నువ్వు.
7 మంది దాదికన్నులు మన ఇంటిని ఉన్నారు, 12 మంది మంత్రసానులు మన నైట్ ఏమిరా?
ఉన్నారు ఉన్నారు, మన ఇంట్లో ఉన్నారు.
ఇందరుండగా నేను ఉండగా మన మహామంత్రి ఉండగా నీకెందుకే?
ఉండగా ఉండగా నీకెందుకు భయమో? వాళ్ళ నాయన కరువు పనికి పోయి సంపాదిస్తున్నాడు కదా, బిల్లు పడితే మీకే ఉంటుంది. ఏంది చెప్పమని నువ్వా?
నేను చెప్పను దేవి, నువ్వు చెప్తాను దేవి. ఏయ్, దాది కన్నులు ఉన్నారు, మంత్రశాలలు ఉన్నారు,
ఉన్నారు, నువ్వు భయపడద్దు. ఇంద్రుండగా చింజుకోట్ల ఎంతమంది అదేనా భయం ఎందుకు?
తక్షణమే
బుద్ధి లేదని 10 మందిలో నిందిస్తావైనా పెద్దవాడైనా బుద్ధి లేదు, బుద్ధి ఉంటే విద్య లేదు. ఎన్ని మాటలు మా మొగుడిని అనే మాటలనా?
చూడరా.
ఆయనకి బుద్ధి ఉంటే మా ఇంట్లో అన్నం తింటాడా?
ఎవరిడా?
ఆకలికి తింటారనుకో. చక్కెర మిఠాయ్యా సరిపోప్పయ్యా. చెప్పా, దానికి సమాధానం చెప్పమా.
నాదా ప్రాణేశ్వర, పాండురంగ స్వామి వద్దకు వెళ్ళి పూజలు చేసి మీ వద్దకు వచ్చే ముందుగా కొన్ని కారాన్ని అపశకనమై ప్రాణేశ్వర.
ముందుగా ఆయ్ భవనం భాయిదేవి, ఏటి మాటలు పలుకుతున్నావు?
ప్రాణేశ్వర,
అట్టి అప్పు శగనములేమిటో నాతో తెలుపుము.
అలాగనే తెలిపెదను ప్రాణేశ్వర. ఇల్లు వాకిలి విడిసిన వేళ ప్రాణవల్ల బుడా
ఏటి మాట పలుకుతున్నావు?
నా మాటలు వినండి ప్రాణేశ్వర. ఇల్లు వాకిలి విడిసిన వేళ ప్రాణవల్ల బుడా కన్నులములో ఆరిపోయానే ప్రాణవల్ల బుడా. భూమి భూమండలమే మబ్బు కమ్మెనే ప్రాణవల్ల హుడా.
మా అబ్బకి ఎదురు చెప్తావు నువ్వు?
రేయ్!
నువ్వు లే.
తలకట్లయినా
అమ్మ నీకెదురు చెప్తే నా పానం ఉంటుంది అబ్బా.
ఆయమని దండించాలరా, నన్ను కొడతావు నువ్వా?
ఆయమ్మని కొట్లా జారిపోయింది అమ్మలే.
నన్ను కొట్టింది నువ్వా? ఏందా?
చెప్పు భూమి భూమండలమో
నాదా ప్రాణేశ్వర, ఇల్లు వాకిలి విడిసిన వేళ
వేలా
3 నెలలకు ఒక లీవ్ ఎమ్మకు
అకండములు ఆరిపోయి ఉన్నవి.
ఆయమ్మ చచ్చిపోయి ఎమ్మకు పెళ్ళి.
భూమి భూమండలమంతా మబ్బు కమ్మి ఉన్నది. నా ఎడమ పక్కనే గవలి పలికినది. నా ఎడమ కన్ను హదురు సాగుతున్నది. మీరు ఢిల్లీ వారి కచేరికి వెళ్ళొద్దండి ప్రాణేశ్వర.
ఏం మాటలు పడతావు మా మగ పుట్టుకు పుట్టి పాతంటావా?
చూడరా, ఏ
ఏమంతా ఏంపా అదే ఎలా అన్నం లేక మా ఇంట్లో తిన్నాడు దానికే నువ్వు యాది ఇప్పుడు కథ వేరేది కదా.
అంతరా ఏమనుకుంటుంది? అన్నమది కాదు ఇప్పుడు.
సరే అదే అది చెప్పు.
ప్రాణేశ్వర.
భూమరం భయదేవి చల కారాన్ని అపచకన మళ్ళీ.
కానీ నాకు పెన్లాం లేదు కొట్టేకి, ఎవరు ముస్లిమ్మని కొట్టేసినాక నేర్చుకుంటాను ఎట్లా కొట్టాలి పెన్లాం లేదు అట్లా అట్లా. చెప్పు.
రే ఎవరినంటే వాళ్ళ కొట్టద్దు, గలాటుకు వచ్చారు.
సరేలే. సరేలే.
చల.